హాయ్ దోస్తులు, welcome to మంగమ్మ పల్లెటూరు ముచ్చట్లు. ఈ రోజు ఏంది వీడియో అంటే మంగమ్మ సంసారం. హాయ్ దోస్తులు, ఈ రోజు మంగమ్మ సంసారం పార్ట్ ఫైవ్ వీడియో. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సారీ దోస్తులు, లేట్ అయింది ఏమనుకోవద్దు. మంచి మంచి కంటెంట్తో మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నాం. చూడండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అబ్బా అబ్బా, ఎవరు లేరు కాబట్టి కళ్ళు తెరుచుకొని చూస్తున్నాను, లేకపోతే కళ్ళు మూసుకొని మూసుకొని అట్లే ఉండిపోయినా. అబ్బా అబ్బా, నటించలేకపోతున్నా అట్లేమో కానీ అబ్బా అబ్బా ఉండలేకపోతున్నా. ఆకలేస్తుంది, కడుపులో పేగులు గుడగుడ అంటుండయి. అబ్బా అబ్బా అబ్బా, ఏం తినాలనిపిస్తుంది. చికెను, బోటి కర్రీ, అబ్బా తలకాయ కూర, మటన్ చేసుకొని తింటే అబ్బా అదే తినాలనిపిస్తుంది. వాయమ్మో, ఎవరు వస్తున్నట్టుంది, నేను కళ్ళు మూసుకొని పడుకుంటా. ఏంటమ్మా మేఘన, మీ అమ్మ ఇంకా లేగలేదా? ఏమైంది? ఏం చెప్పినారు డాక్టరు? వాయమ్మో, ఇది వచ్చింది. నా బిడ్డ ఏం చెప్తారో ఏమో, వచ్చింది ఎంత నటించాలో ఏమో నేను. అది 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 అత్తయ్య, అది అత్తయ్య, మా మమ్మీకి వచ్చేసి హార్ట్లో కొంచెం పెయిన్ వచ్చిందంట. ఏం ప్రాబ్లం లేదులని మాత్రలు ఇచ్చారు డాక్టర్స్ అందు. వచ్చేసి సాయంత్రం వచ్చేసి డిశ్చార్జ్ చేస్తారంటలే, తీసుకొచ్చి కొంచెం రెస్ట్ తీసుకోవాలని చెప్పారు మమ్మీని. అందుకే అత్తయ్య. అబ్బా, నా బిడ్డకి అన్నీ నా పోలికలే, నాలాగనే బాగా మంచి మంచిగా కవరింగ్ చేస్తుంది చూడు. అమ్మాయి ఇప్పుడు ఇంటికైనా తీసుకెళ్తే వీళ్ళత్త వెళ్ళిపోతే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, బోటి తెప్పించుకొని తినాలబ్బా, కడుపులో ఆకలేస్తుంది, తట్టుకోలేకపోతున్నా అసలు. అబ్బా, ఇప్పుడు నేను సిక్స్ చికెన్ సిక్స్టీ ఫైవ్ తిన్నా, ఎంత బాగుంది, చాలా బాగుంది. నా బిడ్డ తెప్పించింది, సైలెంట్గా తిన్నా. ఈ మా నా కూతురు వాళ్ళ అత్తయ్య రాకముందే నేను తినేసిన. ఏంది వదిన అట్లా లేస్తావు? ఈవినింగ్ కల్లా లేస్తారు, మత్తు ఇంజక్షన్ వేసినారు అని చెప్పి మేఘన చెప్పింది. మీరేమి ఇంత తొందరగా లేచారు? ఏదో కడుపు నిండా తిని తేపినట్టు అనిపిస్తుంది. ఏం తిన్నావు ఏంటి ఇప్పుడు? అసలు నువ్వు ఎప్పుడు లేస్తావు వదిన చెప్పు, మేము మాట్లాడుతూనే ఉన్నాము. ఫస్ట్ చూసేరు పడుకున్నావు, ఇప్పుడు చూసేరుకు లేచి నిలబడి ఉన్నావు. ఓయమ్మ, ఇప్పుడు ఏం చేయాలి? నేను చికెన్ సిక్స్టీ ఫైవ్ తిన్నాను, తేపు వచ్చేసింది, లేచేసినాను, అలవాట్లో పొరపాటున లేచిన. ఇప్పుడు వచ్చేసి మా కూతురు వాళ్ళ అత్తయ్య ఎప్పుడు ఏంది ఆ సాయంత్రం లేస్తా అన్నారు, ఇప్పుడు లేచింది ఏంది అన్నారు అంటుంది. అత్తయ్య మా మమ్మీకి ఉదయాన్నే ఫైవ్ ఓ క్లాక్ వేసినారు అత్తయ్య, అందుకనేసి మత్తు ఇంజక్షన్ వదిలేసిపోయినట్టుంది, ఆకలి వేసినట్టు అనిపిస్తుంది మా మమ్మీకి. ఏం తినలే ఉదయం మా మమ్మీ. సర్లే మేఘా, నువ్వు చెప్తున్నావు కాబట్టి నమ్ముతున్నా, సరే సర్లే పదా కూర్చున్నాం అక్కడ. ఉదయం నీకోసం మా పని వాళ్ళతో కిచడి చేపించుకొని తీసుకొని వచ్చాను, తినండి. ఆ కిచడి ఎవరు తింటారు? నా కూతురు ఏందో పెంచిపోయే పెంచిపోయే చెప్పింది, ఏందో అది తెప్పిస్తుంది తెప్పించిన అని చెప్పింది, అది దాపెట్టింది అన్ని. అప్పుడు ఈమె వచ్చేసింది. నేను ఎట్లా తినాలి? నాకు కిచడి వద్దు, నాకు తినాలనిపించట్లేదు, నాకు ఆరోగ్యం బాగాలేని చెప్పి పడుకుంటా మళ్ళీ. పెద్దమ్మ అత్తయ్యకు నేను కిచడి తీసుకొని వచ్చాను, పెడదాం పద. సరేమ్మ పద పద పెట్టు, తింటదేమో. అయ్యో నాకు కిచడి వద్దు, ఏమొద్దు, నాకు కొంచెం ఏదో కళ్ళు తిరుగుతున్నట్టుంది, నాకు వద్దు ఇప్పుడు, కొంచెం వాటర్ తాగి పడుకుంటానమ్మా. అబ్బా నా కళ్ళు తిరుగుతున్నాయి అమ్మా, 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 అబ్బా, నా కళ్ళు తిరుగుతున్నాయి. ఓయమ్మా, ఏంది ట్యాప్ మాట మాటకు పడిపోతుంది. నిజంగా బాగాలేదా, యాక్షన్ చేస్తుందా ఏమో చూద్దాం. ఇలా యాక్టింగ్ నిజమో చూడాలి, కనిపెట్టాలి నేను. మమ్మీ నువ్వు ఎక్కువ యాక్షన్ చేయకే, మా అత్తయ్య నేను చూస్తుంది, గమనిస్తుంది. ఓవర్ యాక్షన్ చేయకుండా సైలెంట్గా ఉండు. అబ్బా ఎట్లా తిట్టిన ఇంటికి వచ్చేసాను. అబ్బా ఇంత హ్యాపీగా ఉంది. ఆ హాస్పిటల్లో యాక్షన్ చేయలేక చేయలేక నా ప్రాణం పోయింది. ఇంటి దగ్గర మంచిగా తినుకుంటా చేసుకుంటా నాకు ఎంత హ్యాపీగా ఉంది. అబ్బాబ్బా ఏంది పక్కింట్లో స్మెల్ మంచిగా వస్తుంది. వాళ్ళు బోటి కూర బగారా రైస్ ఏదో చేసుకున్నారు. అబ్బా ఈ వాసన చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నా, నా పానం నీపించలేకపోతున్నాను. అబ్బా అబ్బా ముందే నేను తిండిగా పుట్టినట్టు అనిపిస్తుంది నాకు. దీనికి ఏం పోయే కాలం వచ్చిందో కిటికీలో చూస్తుంది. అబ్బా అబ్బా అని వాగుతుంది. నేను ఇందాక హాస్పిటల్లో చచ్చింది, ఇప్పుడు ఏదో నిలబడి చూస్తుంది మంచం మీద. అంతలా మనిషి మంచం మీద నిలబడితే అది ఇరిగిపోకుండా ఉంటుందా? చూడు అంతలా దుబ్బకు దుబ్బకు బండకు బండకు ఉంది. ఏంటత్తయ్య నువ్వు అట్లా చూస్తున్నావు కిటికీలోంచి? కూర్చోవచ్చు కదా, మంచం ఇరిగిపోదా? ఓయమ్మో అందరూ వచ్చి చూస్తున్నట్టుంది. మెయిన్ మా ఇంకురాలు వచ్చింది ఏంటో, మా కోడలు వచ్చేసి ఏంటత్తయ్యా అంటుంది. అయ్యో రామ కూర్చుంటా. అయ్యో నువ్వమ్మా వచ్చింది, నేను ఎవరు అనుకున్నా. లేదు ఆ కిటికీలో కొంచెం చల్లగా గాలాడుతుంటే పోయి అట్లా చూస్తున్నాను అమ్మ, ఏమి లేదు కానీ. ఏంటి ఇక్కడికి వచ్చావు, ఏమన్నా వంట ఏం చేశారు చెప్పండి. హాస్పిటల్లో ఉండి సప్ప సప్ప కూడు తిని నాకు చేతన కావట్లేదమ్మా, ఏమన్నా ఉంటే పెట్టు తింటా. ఏంటత్తయ్య నువ్వు సప్ప సప్ప కూరలా నువ్వేం తిన్నావని ఆడ పులుకోజులు పెట్టారు, అన్ని చేశారు, ఏం తిన్నావు? అయ్యో రామా నా నోరు అసలు ఊరుకోదు. అది కాదమ్మా, మీరు కిచడి అది పంపించారు కదా, ఆ తిన్న మేఘన బయట కూడా షాప్ హాస్పిటల్ నుంచి బయట షాప్ లో కిచడి తీసుకొచ్చి పెట్టింది. ఆ సప్పగా తినలాగా నాకు బోరు కొట్టేస్తున్నామ్మా, ఏమన్నా నోటికి రుచి ఉండే తట్టు చెయ్యమ్మా, చికెను బొక్కను ఆ పెంచి పయ్య చిట్టి పయ్య బొట్టి పయ్య అంటారు కదా, చేసి పెట్టమ్మ కొంచెం తింటా. దీనికి హాస్పిటల్ పోయినా కానీ దీని బుల్లపురం అనగలే. సరేలే అత్తయ్య చేస్తానులే, చిట్టి పయ్య సిక్స్టీ ఫైవ్ చేసి పెడతానులే. సర్లే కానమ్మా, నేను చేసి పెద్దు కానీ తింటాలే కానీ నా చీరలు బ్లౌజులు ఇచ్చిన కదా, కుట్టినవా డిజైన్ డిజైన్లు? చిన్నగా రేపు చిన్న షాపుకు పోయి వేసుకొని చూస్తాను. ఆ కొంచెము జబ్బలు రైకే కుట్టు, నాకు మంచిగా డిజైన్ అంట కదా జబ్బలు రైకే కుట్టి పెట్టు బాగా. మేఘన కూడా కుట్టావమ్మ? మేఘన కూడా ఇచ్చింది కదా తీసుకొచ్చి. ఆ కుడుతున్నాను అత్తయ్య, అందరి కుడతాను. నా మనవరాలి కూడా కుట్టావమ్మా? అయ్యో అత్తయ్య, మీ కుట్టనికే నాకు టైం సరిపోట్లా. నీ మనవరాలి కుడతానులే, నీ బిడ్డ నీ కుట్టినాక నీ మనవరాలి కుడతాను. మేఘన వాళ్ళ అత్త ఇది కూడా కుట్టమ్మా, ఆమె తీసుకొచ్చి ఇచ్చింది కదా, ఓ అని ఫీల్ అయిపోద్ది, నీకే సపోర్ట్ ఇస్తుంది ఆవిడే.
ఓ ఆవిడ పెద్దమ్మ ముందే కుట్టేసినాను కూడా. బాగా చాలా బాగా మంచి కాస్ట్లీ కాస్ట్లీ చీరలు తీసుకొచ్చుకుంది, చాలా బాగున్నాయి, కుట్టాను. వాయమ్మ, ఆమె కాస్ట్లీ చీరలా? సరే సరే నేను కుట్టేస్తా, ఎట్లా కొట్టేసి పెట్టుకుంటాను. మాయ కుట్టకుండా మా కోడలు చూడండి, ఈ ఆమె కుట్టిందంట. పెద్దమ్మ అంట, పెద్దమ్మ. పెద్దమ్మ ఏమి అత్తయ్య నాయి అందరికి కుట్టచ్చు కదా, అత్తయ్య కుడితే వేసుకుంటది, సాప్ చేసుకోపోద్ది అనుకోవచ్చు కదా, ఈ దొంగ మొహంది. హాయ్ దోస్తులు, చాలా రోజులు వీడియో అయింది చేయక ఏమనుకోవద్దు. షార్ట్ వీడియో పెట్టాము, ఎందుకంటే కొంచెం పనుల వల్ల కొంచెం మా ఇబ్బందులు కూడా మీరు అర్థం చేసుకుంటారనేసి ఇప్పుడు వీడియో చేస్తున్నాం. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఇంకా వెళ్తున్నాము. మా వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మా అత్తయ్య ఎంత బాగా వీడియోలు చేస్తుందో చూడండి, ఎంత యాక్షన్ చేసి వీడియో చేసిందో ఈ టిప్ చూడండి. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరొక కంటెంట్తో మీ ముందుకు వస్తాం. బాయ్ దోస్తులు. ఈ వీడియో లెంత్ ఎక్కువ చేయలేదు ఏమనుకోవద్దు, నెక్స్ట్ వీడియో లెంత్ చేస్తాం చూడండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చూస్తున్నారు కానీ మన వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఓకే బాయ్ దోస్తులు.